హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కస్టర్డ్ పౌడర్ మ్యాంగో ఫ్లేవర్తో నేను ఈరోజు ఫ్రూట్స్ జ్యూస్ చేయబోతున్నాను. నేను దానికి కావాల్సినవన్నీ మన ఇంట్లో ఉండేవే ఫ్రూట్స్, యాపిల్స్, గ్రేప్స్, బనానా, దానిమ్మ, ఇవన్నీ కూడా నేను చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వీటితో నేను ఫ్రూట్ సలాడ్ జ్యూస్ అనేది చేస్తాను. అది నేను ఎలా చేస్తానో మీరు ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అర లీటర్ ప్యాకెట్ నేను పాలు తీసుకున్నాను. ఒక చిన్న కప్పు తీసుకుని ఆ కప్పులో నేను కొంచెం పాలు పోసి, చల్లటి పాలండి అవి, అదే వేడి పాలు అయితే అవి పౌడర్ అనేది గడ్డ కట్టిపోతుంది. చల్లని పాలు చల్లని పాలు తీసుకుని చల్లని పాలల్లో టూ స్పూన్స్ ఈ పౌడర్ అయితే వేసేసాను. నేను మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. మనకు సూపర్ మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. చూడండి, నేను టూ స్పూన్సే తీసుకున్నాను. బాగా అది గడ్డకట్టకుండా బాగా కలుపుకోవాలి. చక్కగా లిక్విడ్ లాగా అయిపోయేలాగా కలుపుకోవాలి, గడ్డ కట్టకుండా. నేను కొంచెం చిన్న బౌల్ తీసుకున్నానండి, మీరు కొంచెం పెద్ద బౌల్ తీసుకుని కలుపుకుంటూ ఉండండి. బాగా కరిగిపోవాలి, బాగా కలుపుకోవాలి. చూడండి, నేను అర ప్యాకెట్ తీసుకున్నాను కదండి. కొంచెం ఈ కప్పులో వేసి పౌడర్ కలిపాను. మిగతా పాలు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో కొంచెం మరిగించుకోవాలండి. కొంచెం నేను అర ప్యాకెట్ తీసేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మరిగించుకోవాలి పాలు అన్నీ కూడా. చూడండి, మనకు చక్కగా మరుగుతున్నాయి.
చక్కగా పాలు మగ మరిగిపోయినాయండి. చూడండి, దీంట్లో నేను కలిపి పెట్టుకున్న ఆ పౌడరు, ఆ పాలు కూడా నేను దీంట్లో కలిపేసి తిప్పుకుంటూ ఉంటాను. చూడండి, ఆ పాలు అయితే వేసేస్తున్నాను, కలిపి పెట్టుకున్న పాలు. అది మొత్తం కలిసే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక టూ మినిట్స్ అలా ఉంచి మొత్తం కరి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంటే మరీ గడ్డ కట్టుకుపోతుంది. చూడండి, ఇక తీసేయచ్చు, అయిపోయింది. ఒక టూ మినిట్సే అది ఆ liquid mango flavour custard powder పోసిన తర్వాత ఒక టూ మినిట్సే ఉంచుకుని తీసేసేయాలి, స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూడండి, మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీంట్లో దీనిలో నేను మనకి సరిపోను స్వీట్ కొంచెం నాలుగైదు స్పూన్లు పంచదార అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకుంటున్నాను. పాలు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చండి, ఇలా అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను ఒక ఐదారు స్పూన్లు తీసుకున్నాను. చూడండి, అయిపోయిందండి. తీసేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీనిలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసేస్తున్నాను ఒక్కొక్కటి.
గ్రేప్స్ అవి వాష్ చేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అవి పెద్దయండి, అందుకే కట్ చేసుకున్నాను. చిన్నగా ఉంటే అలా వేసేయచ్చు. బనానా అరటిను అరటిపండు కూడా వేసేస్తున్నాను. యాపిల్ కూడా వేసేస్తాను. ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి కలుపుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది మనకి, ఐస్ క్రీమ్ లాగా. చూడండి, చక్కగా ఈజీగా చాలా టేస్ట్గా పిల్లలు కూడా చాలా ఈజీగా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా ఉంటుంది. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఫ్రిడ్జ్లో తీసి ఫ్రిడ్జ్లో తీస్తే ఇలా అయింది. చక్కగా చల్లగా కూల్ కూల్గా చాలా బాగుందండి. ఇంతేనండి ఫ్రూట్స్ సలాడ్ జ్యూస్ చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఓకే అండి.